జై భవానీ, జై జై భవానీ. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి విజయవాడ ఇంద్రకీలాద్రికి వచ్చే భక్తులకు సవినయంగా తెలియజేసుకునేది ఏమిటంటే, అమ్మ అయ్యా భక్తులారా, దయచేసి ఇది మన దేవాలయము. రేపు నుంచి అమ్మవారి వారాహి నవరాత్రులు, అలాగే ఆషాఢం సారి సమర్పణ కూడా మన దేవాలయం నందు జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా మన మాతృమూర్తులకు, మహిళలకు, అలాగే అందరికీ తెలియజేసేది ఏంటంటే, దయచేసి మీరందరూ చక్కటి వస్త్రధారణతో రండి. చక్కగా చున్నీలు వేసుకుని అమ్మవారి దర్శనానికి విచ్చేయండి. చక్కటి సాంప్రదాయమైన వస్త్రధారణతో విచ్చేసి అమ్మ యొక్క వైభవాన్ని కాపాడండి. ఇది మన గుడి కాబట్టి వచ్చేటప్పుడు జీన్స్ ప్యాంట్లు, టీషర్ట్లు అలా కాకుండా చక్కటి సాంప్రదాయ పద్ధతిలో రండి. ఏదో దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారని మనం పాటించడం కాదు, మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత మన మీదే ఉంటుంది. కాబట్టి మన ధర్మాన్ని ఆచరించి ఏదైతే దేవాదాయ ధర్మాదాయకి చూపించండి. మనం మన ధర్మం పట్ల ఎంత నిబద్ధతతో ఉన్నాము, మన ధర్మం పట్ల ఎంత ప్రేమతో ఉన్నామనేది మనం వాళ్ళందరికీ చూపించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నా అక్క చెల్లెళ్ళకి, అలాగే మాతృమూర్తులకి అందరికీ తెలియజేసి చక్కగా రేపటి నుంచి సాంప్రదాయ వస్త్రధారణలో వచ్చి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్క సహోదరుని పేరు పేరున సవినయంగా bharathitv కోరుకుంటూ ఉంది. జై హింద్, జై శ్రీరామ్. మీ శివప్రసాద్ ఆవుటపల్లి సైనింగ్ ఆఫ్.